హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఈరోజు కూడా ఇడ్లీ ఫ్రెండ్స్. ఇడ్లీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క మోడల్గా చేస్తాను. ఒకటే వీడియో పెట్టను ఫ్రెండ్స్, ఎందుకంటే మీకు మార్పు కనపడుతుంది. ఇది రాగి ఇడ్లీ, రెండేమో రాగి ఇడ్లీలు వేసుకుంటాను, రెండేమో ప్లెయిన్ ఇడ్లీ వేస్తాను ఫ్రెండ్స్. ముందుసారి పెట్టినప్పుడేమో రెండు వైట్ పెట్టి రెండేమో రాగి ఇడ్లీ పెట్టాను, మార్చేసాను. ఇప్పుడేమో దేనికి దానికి సపరేట్గా వేసాను ఫ్రెండ్స్. చట్నీ చేశాను, కొబ్బరి పల్లీల చట్నీ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఇడ్లీలోకి. కరివేపాకు కారం, అల్లం పచ్చడి. ఇయే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా టిఫిను. ముందుగా మా ఫ్రెండ్స్కి పెట్టాలి. మా బన్ను జున్ను అయితే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ముందు వాటికే పెడతాం ఫ్రెండ్స్. మేము 10, 11ంటికి తింటాం, వాటికి 9ంటికల్లా పెట్టేయాలి.
చక్కగా కూర్చొని చూస్తుంది పట్టా మీద మేడం. ఇది బయటే ఉంటుంది అనమాట, మగోళ్ళు లోన ఉంటారు. మగోళ్ళకి ఫ్రీడమ్ లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కొరికిద్ది వాళ్ళు వస్తే బయటికి. మా చోటుకు స్థానం అయింది. చక్కగా గుడ్ల వేసి కూర్చోబెట్టాను ఫ్రెండ్స్. నడక రావట్లేదు అయినా కానీ మెత్తగా ఉంటుందని వేసా ఫ్రెండ్స్. చోటు వాళ్ళ డాడీ కూడా చూస్తున్నాడు.
పెడుతున్నానమ్మా ఉండు, నీకే నీకే తల్లి, పచ్చడేసి కలపొద్దు, వేస్తున్నానుండు. చిన్న చిన్న ఇడ్లీలు ఫ్రెండ్స్, వాటికి సాయంత్రం దాకా తింటాయి. అప్పుడప్పుడు కొంచెం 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 తింటాయి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో కీరా క్యారెట్ అవి ఉంటాయి కదా, యాపిల్ దానిమ్మ ఏయో తింటాయి. మాతో పాటు వాటికి కూడా బ్రేక్ఫాస్ట్. మేము అవి బన్నును జున్నును తెచ్చినప్పుడు వాళ్ళు పెంచిన వాళ్ళు అన్నం వీటికి అలవాటు చేశారంట ఫ్రెండ్స్. అవి మా దగ్గరకు వచ్చాక కూడా అయ్యే తింటున్నాయి. ఇంకేం చేస్తాం మరి, వాటిని పస్తు పెట్టలేం కదా. అందుకని ఒక్కొక్కరు అడుగుతారు మనుషుల్లాగే తింటున్నాయి అవి కూడా అని. మనం తినేటప్పుడు వాటికి కూడా పెట్టాలి కదా మరి. అవి ముందు మనం పిల్లల కాడి నుంచి ఏది అలవాటు చేస్తామో అదే కదా. వాళ్ళు అలవాటు చేశారు, మా దగ్గరకు వచ్చాక కూడా అవి అలాగే తింటున్నాయి. మరి తినేటప్పుడు మనం పక్కకు తీయలేం కదా ఫ్రెండ్స్. మాతో పాటే అయ్యి, మా పిల్లలతో పాటే అయ్యి ఉన్నంతకాలం పెంచుకోవటమే. ఈ పచ్చడి వేసాను కదా, కలపాలి ఫ్రెండ్స్. కలిపి అట్లకి పెట్టేయాలి. కలిపాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇలా కలిపి ఉండలు చేసి పెట్టేసామంటే కొంచెం కొంచెం ఇలా తింటాయి ఫ్రెండ్స్. దేని ఉండదానికి ఒక లడ్డూలా చేసి పెట్టేయాలి పచ్చడి కలిపి. పచ్చడి లేదనుకోండి, ఉట్టిది పెట్టామంటే సాయంత్రం దాకా అలాగే ఉంటాయి ఫ్రెండ్స్.
వాటికి టీవీ అలా పెట్టాలి, బొమ్మలు కుందేళ్ళు చూస్తా బయట ఎక్కడ తిరగవు కదా, ఇక్కడ ఉండేవన్నీ చూస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇది అచ్చం మా జున్నుగడలాగే ఉంది. మా చోటు జున్ను ఇదే రంగు ఫ్రెండ్స్. పొద్దున్నే పెడతాను, 12 దాకా అవి చూస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. నా పనులు నేను చేసుకుంటాను, ఇంట్లో పనులు. బన్ను
దా తినుదా, టిఫిన్ తినరా.
మాటలు అర్థమవుతాయి ఫ్రెండ్స్.
జున్ను టిఫిన్ తినరారా జున్ను? తినమ్మా, ఆరింది తినరా. కొంచెం కొంచెం కొరుక్కొని తింటాయి ఫ్రెండ్స్. తినరా చోటు, తిను తినమ్మా. కొద్దిగా ఆలోచిస్తాడు తినటానికి మళ్ళీ. తల్లి బాగుందా ఇడ్లీ? వేడి వేడిగా ఉంటేనే కొంచెం తింటుంది ఫ్రెండ్స్, లేదంటే అసలు తినదు. సాయంత్రం దాకా అలాగే ఉండిపోద్ది. అందుకే ఫస్ట్ వీటికి పెట్టాక మేము చల్లారాక మేము తింటాము. మా జున్నుని బన్నుని వాళ్ళ ఫ్యామిలీని కూడా బ్లెస్ చేయండి, ఆశీర్వదించండి ఫ్రెండ్స్. డాక్టర్ గారి దగ్గరికి నిన్న తీసుకెళ్ళాను చోటుని. వంట చేసేటప్పుడు పెట్టాను కదా ఫ్రెండ్స్. 30వ తారీఖు తీసుకెళ్ళాను పోయిన నెల, ఈ నెల 10వ తారీఖు అన్నాను కదా తీసుకెళ్ళాను. దేవుడి దయ వల్ల ఇంజక్షన్లు అయితే అన్నీ అయిపోయినాయి కోర్స్ అమ్మ. సిరప్ టానిక్ అవి ఇచ్చాను కదా, అవి తాగిపించండి, అయిపోయిన తర్వాత అప్పుడు ఒకసారి తీసుకురండి అన్నారు ఫ్రెండ్స్. ఇంకా అయితే హాస్పిటల్కి తిరిగే పని లేదు, ఇంజక్షన్ల కోర్స్ అయిపోయినాయి అంట. టానిక్ అయితే ఇచ్చారు, అది తాగిపించాలి ఫ్రెండ్స్ 1 ml రోజు.
ఈ టానిక్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, ఇది తాగిపించాలి రోజు 1 ml. అది ఎలా తాగిపించాలో తెలియక సిరంజి తీసుకొని సిరంజిలో 1 ml ఉండేది చూసుకొని అక్కడ దాకా ఎక్కించి నోట్లతో కొడుతున్నా ఫ్రెండ్స్. ఏం చేస్తాం, పెంచుకున్నప్పుడు అవి అలాగుంటే బాధే కదా ఫ్రెండ్స్. చూసారా అయిపోయింది తినటం. కొంచెం తినటానికి ఎంత కంగారు పడిద్దో చెప్పలేం. ఇంతే ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఒక షేరు, ఒక లైక్, ఒక కామెంటు, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ ఫ్యామిలీని ఎప్పుడు మేము ముందు ఉంచుతున్నాను, ప్రతి విషయంలో మీకు చెప్తా ఉన్నాను ఫ్రెండ్స్.